మండ ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఈరోజు మార్కెట్ శాంక్షన్ చేసినటువంటి మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్, అదేవిధంగా ఎక్స్ఎంపీపీలు, మండల అధ్యక్షులు భాస్కర్ రెడ్డి గారు, మహిళా అధ్యక్షురాలు జ్యోతి గారు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు అందరూ కూడా. మరి ఈ ఇల్లంతకుంట మండలం దాదాపుగా ఆరు వందల ఎకరాల్లో మొక్కజొన్నను పండించడం జరుగుతుంది. ఇరవై ఇరవై ఐదు వేల క్వింటాల వరకు మొక్కజొన్న పండించడం ఈల్డ్ వస్తూ ఉన్నది. మరి దానికోసం వీళ్ళ రైతులకు ఇబ్బందికరంగా ఉండకుండా సౌకర్యవంతంగా ఉండేటట్టు మండల కేంద్రంలోనే మొట్టమొదటిసారిగా మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని మార్కెట్ ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. రైతులందరూ కూడా ఇది గమనించి ఈ యొక్క అవకాశాన్ని రైస్ మిల్లర్లకు లేకపోతే పోల్ట్రీ ఫామ్లకు వడ్డీకి పావుసేరు అమ్ముకోవద్దని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పదే పదే తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ప్యాడీ కూడా, వరి ధాన్యం కూడా ఐకేపీ సెంటర్లు కానీ వాటిలోనే కొన అమ్ముకోవాలని నేను తెలియజేస్తా ఉన్నాను. Thank you.